మార్కెటింగ్ మిత్రులకు శ్రీ కవిత గ్రూప్ తరపున హృదయపూర్వక స్వాగతం. మా శ్రీ కవిత గ్రూప్ కృష్ణా డిస్ట్రిక్ట్లోని కంచికచర్ల వ్యవసాయ కుటుంబానికి చెందిన శ్రీ దమ్మాలపాటి వెంకటప్పారావు గారిచే 2016లో స్థాపించబడింది. వ్యవసాయ సాగులో కుటుంబ వారసత్వాన్ని కొనసాగించడానికి మరియు వ్యవసాయంపై ఉన్న తన అభిరుచిని కొనసాగించడానికి శ్రీ దమ్మాలపాటి వెంకటప్పారావు గారు శ్రీ కవిత అగ్రి ఫార్మ్స్ను స్థాపించారు. వ్యవసాయంపై ఉన్న ఇష్టంతో మా శ్రీ కవిత గ్రూప్ వారు ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ను డెవలప్ చేయడం జరిగింది. మా ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ వైజాగ్ మరియు విజయనగరం పరిసర ప్రాంతాల్లో వేపాడలో శ్రీవనం 1, తైపురంలో శ్రీవనం 2, తట్టబండలో శ్రీవనం 3, సర్బవరంలో శ్రీవనం 4, దేవరాపల్లిలో శ్రీవనం 5 మరియు గరివిడిలో శ్రీవనం 6 ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మా శ్రీ కవితా గ్రూప్ వారు ప్రతిష్టాత్మకంగా వేపాడలో డెవలప్ చేసిన శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ని చూద్దాం. స్క్రీన్ మీద మనం చూస్తున్నదే వేపాడ విలేజ్. ఈ వేపాడ విలేజ్కి అతి దగ్గరలోనే శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ ఉంటుంది. మనం చూస్తున్నదే వేపాడ విలేజ్ నుండి శ్రీవనం ఫామ్ ల్యాండ్ 1 ప్రాజెక్ట్ వెళ్ళే route. Srivanam 1 farm land project చాలా మంచి రోడ్ యాక్సెస్తో మరియు ఫెసిలిటీస్తో 150 ఏకర్స్లో డెవలప్ చేయడం జరిగింది. శ్రీ కవితా గ్రూప్ వారు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఈ శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టూ పచ్చటి పొలాల మధ్య పొల్యూషన్ లేని గ్రీనరీ జోన్లో ఉంది. ఈ శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టు మా శ్రీ కవితా గ్రూప్కే ఒక ఐడియల్ ప్రాజెక్ట్గా చెప్పుకోవచ్చు. మా ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టులోని ప్రతి ప్లాట్లో శాండిల్ ట్రీస్, మలబార్ టేక్ మరియు లక్ష్మణ ఫ్రూట్ ట్రీస్ సక్సెస్ఫుల్గా ప్లాంటేషన్ చేసి అనుభవజ్ఞులైన శ్రీ కవితా గ్రూప్ వారి ఎక్సలెంట్ మెయింటెనెన్స్తో మంచి ఈల్డ్కి సిద్ధంగా ఉంది. ఈ శ్రీవనం ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టులో ఏపుగా పెరిగిన శ్రీగంధం, మలబార్ మరియు లక్ష్మణ ఫ్రూట్స్ చెట్లని మనం గమనించవచ్చు. చాలా బాగా డెవలప్ చేసిన ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టులో ప్రతి ప్లాట్కి 30 ఫీట్ వైడ్ రోడ్తో మంచి అప్రోచ్ ఉంటుంది. ఈ ఫామ్ ల్యాండ్లో ఎలక్ట్రిసిటీ మరియు వాటర్ ఫెసిలిటీ సఫిషియెంట్గా ఉంది. వేపాడలో ఉన్న ఈ శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్ నుండి NAD 38 kilometres దూరంలో ఉంటుంది. అలాగే కొత్త వలస 21 కిలోమీటర్స్ మరియు అరకు కూడా చాలా దగ్గరలోనే ఉంటుంది. శ్రీ కవితా గ్రూప్ వారు శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్లో డెవలప్ చేసిన క్లబ్ హౌస్ మరియు గోశాల ఇది. ఈ శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్లో అన్ని internal roads 30 feet roads ఉన్నాయి. ఇందులో అన్ని ఫెసిలిటీస్తో కూడిన క్లబ్ హౌస్ కూడా ఉంది. అలాగే ఇందులో సీసీ కెమెరాస్, డాగ్ స్క్వాడ్ మరియు సోలార్ ఫెన్సింగ్తో కూడిన 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. ఈ శ్రీవనం 1 ఫామ్ ల్యాండ్లో చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఉంది.
ఇప్పుడు దాకా మనం శ్రీ కవిత గ్రూప్.